హలో నమస్తే అండి, నేను మీ శిరీష అండి. నేను ఈరోజు కొత్తిమీర టమాటా పచ్చడి చేస్తున్నానండి. అది ఒకటి నుంచి ఏడు రోజులు నిల్వ ఉండే పచ్చడి. ముందుగా కొత్తిమీర మూడు కట్టలు తీసుకున్నా. మూడు కట్టలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని టమాటా ముక్కలు కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను. ఒక ప పన్నెండు టమాటాలు తీసుకున్నానండి. ఆయిల్లో డీప్ ఫ్రై చేశాను. ధనియాలు కొద్దిగా, ఎండుమిర్చి ఒక ఎనిమిది తీసుకుని ఇవి కూడా ఆయిల్లో డ్రై డీప్ ఫ్రై చేసిన తర్వాత మిక్సీ జార్లో వేసుకున్నా. దానికి కావాల్సిన పోపులు ఎండుమిర్చి నాలుగు, మెంతులు కొద్దిగా, మినప్పప్పు కొద్దిగా, ఆవాలు కొద్దిగా, జీలకర్ర కొద్దిగా, నిమ్మకాయ నిమ్మకాయ అంత సైజులో చింతపండు, కరివేపాకు, తగినంత ఆయిల్, తగినంత సాల్ట్. డీప్ ఫ్రై చేసుకున్నాం కదా, ధనియాలు ఎండుమిర్చి లైట్గా మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత లైట్గా ఇప్పుడు టమాటా, కొత్తిమీర, చింతపండు మొత్తం ఆయిల్లో మగ్గ మగ్గ పెట్టేసాను కదా. ఇప్పుడు చల్లారింది. చల్లారిన తర్వాత ఇప్పుడు చల్లారిన టమాటో, కొత్తిమీర, చింతపండు కలిపింది ఉంది కదండి, అది ఇందులో మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకోవాలి. ఆ ధనియాలు ఎండుమిర్చితో పాటు వీటితోనే వేసాను. One and half spoon salt వేసాను. ఇప్పుడు ప్యాన్ వేడెక్కిన తర్వాత మళ్ళీ పోపులు వేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్నాను ఒక ఆరు స్పూన్లు ఆయిల్. ఈ పచ్చడికి ఆయిల్ ఎక్కువ ఉండాలండి. నేను వెల్లుల్లి కూడా ఇందులో వేసేస్తాను. మొత్తం పోపులు బాగా డీప్ ఫ్రై అయిన తర్వాత అప్పుడు గ్రైండ్ చేసుకున్న పచ్చడి వేసుకోవాలి ఇందులో. చూసారు కదా, పోపులు బాగా డీప్ ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు మిక్సీ గ్రైండ్ చేసుకున్న కొత్తిమీర, టమాటో ఇలా డీప్ ఫ్రై చేయాలి. బాగా ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తే ఒక సెవెన్ డేస్ స్టోరేజ్ అయి ఉంటుందండి, నిల్వ అయి ఉంటుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ టమాటో కొత్తిమీర పచ్చడిని ఇలా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. వన్ వీక్ అలా స్టోరేజ్ అయి ఉంటుంది. బాగా ఆయిల్లో ఎక్కువ ఆయిల్ వేసుకొని కొంచెం బాగా డీప్ ఫ్రై చేసుకుంటే కొంచెం దగ్గరికి అయిన తర్వాత స్టవ్ని ఆఫ్ చేసుకోవాలి.
ఈ విధంగా కలుపుతూ ఉంటే కొంచెం దగ్గరకు అవుతుంది కదండి, అప్పుడు మాత్రం ఆయిల్ పైకి వస్తుంది కదా, అప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ విధంగా చేసుకుంటే ఇంక నిలువ ఉంటుంది, అసలు ఒక వన్ వీక్ చాలా బాగా ఉంటుంది. చూసారు కదా, నూ నూనె పైకి వచ్చింది కదా, బాగా డీప్ ఫ్రై అయ్యింది, మంచిగా దగ్గరికి అయ్యింది పచ్చడి అనేది. కొత్తిమీర టమాటో పచ్చడి నేను చేసే విధానం కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. చూసారు కదా, చాలా కలర్ఫుల్గా కూడా ఉంది, ఫ్లేవర్ అయితే ఇంకా బాగుంది. మెంతుల ఫ్లేవరు, ధనియాలు ఇవన్నీ వేసాను కదా, మంచిగా చాలా బాగా వచ్చిందండి. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ thank you so much all. ఈ టమాటో కొత్తిమీర పచ్చడి అనేది నిజంగా వన్ వీక్ ఉంటుందండి. మీరు ట్రై చేసి చూడండి ఇంట్లోని. లైక్ మాత్రం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much all.